Line up please. Sir sir.
దగ్గరుండి ఆడించేవాళ్ళు, అలాగే ఇక్కడ చీరాల పురజనులు, ఆడియన్స్ అందరూ కూడా ఇక్కడ రావడం, మీ అందరికీ కూడా ముందుగా నా యొక్క నమస్కారాలు, అభినందనలు. మన వాళ్ళు ఏదో ఒక గేమ్, ఏదో ఒక స్పోర్ట్స్, ఏదో ఒకటి చీరాల్లో ఆడించడం, దాని ద్వారా మన చీరాలకి ఒక రికగ్నేషన్ తీసుకురావడం జరుగుతుంది. ఇది చాలా సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే మనం ఊరికే వదిలేస్తే ఏముండదు. ఆటగాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి. మొన్నటికి మొన్న మన వాడరేవులో సైక్లింగ్ పెడితే మొత్తం యావత్ ప్రపంచం అంతా చూసింది, యావత్ ప్రపంచం చూసింది. ఎందుకంటే హైదరాబాద్ విడిపోయిన తర్వాత ఆ సైక్లింగ్ వాళ్ళకి అసోసియేషన్లో కూడా తేడా వచ్చింది. అది మొన్న మళ్ళీ వచ్చేసి అసోసియేషన్ మీరు హ్యాండ్ ఓవర్ చేయండి, మాకు ఓ పని చేసి పెట్టండి అన్నారు. సర్లేండి, మేము కొద్దిగా బిజీగా ఉన్నాం, మాట్లాడతామని చెప్పారు. అలాగే ఈపురుపాలెం ఆయన పేరేంటి, రవీంద్ర గారు, ఇక్కడ కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళకి వారు తోడయ్యి వీళ్ళందరి మధ్య ఆడించడం ఇది ఒక ఆనందం, వాళ్ళకి కూడా ఒక కొత్తదనం. ఇటువంటి ఇలా కూడా వేయచ్చా, ఇలా కూడా చేయొచ్చా అనేది మన వాళ్ళకి తెలియదు. ఇలా చేయడం వల్ల ఎవరికి ఏ రకమైన ఇబ్బందులు జరగదు, ఉంటారు. నార్మల్గా ఆడాలంటే కష్టం కదా. చాలా చక్కగా ఉంది, చాలా మంచి ఏర్పాట్లు చేశారు. 2 రోజుల నుంచే 3 రోజుల నుంచే ఇది. మరి చాలామంది ఆటగాళ్ళు ఆడి వెళ్ళిపోయి ఉంటారుగా, వీళ్ళిద్దరు ఫైనల్ ఇంకా 2 మ్యాచ్లు ఉన్నాయి. సో చాలా సంతోషం. నేను కూడా ఏదోలే అనుకున్నాను, కానీ ఇంత పటిష్టంగా, ఇంత జాగ్రత్తగా, ఇంత నీట్గా చేస్తారని నేను కూడా ఊహించలేదు. అందుకే నేను కూడా చూసిన తర్వాత నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ అనిపించింది. చాలా సంతోషం. ఇది మన ఊరికి మంచి పేరు తీసుకురావడమే అవుతుంది. అయితే నేను అందరినీ రిక్వెస్ట్ ఒకటే, మన ఊరికి వచ్చిన వాళ్ళందరినీ కూడా సాదరంగా పిలిచి గౌరవించే విధంగా ఉండాలి. ఎవరిని ఎటువంటి పరిస్థితుల్లో డిస్టర్బ్ చేయకూడదు. మీరు చదువుకున్నారు, పెద్దవాళ్ళు కాబట్టి మీరు అటువంటి పనులు ఏం చేయరు, మీరు మంచిగా చేస్తారు అనేది నాకు తెలుసు. కాబట్టి చీరాలు వెళ్తే మమ్మల్ని బాగా గౌరవంగా చూశారు అనేది రావాలి. అందుకని నేను ఎక్కువ కోరుకునేది ఏం లేదు. చాలా సంతోషం.